యస్యాద్విరతవక్రాద్యాః పారిషద్యాః పరశతతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వశ్రేణం తమాశ్రయే. యా కుందేందు తుషారహారధవళయా శుభ్రవస్త్రాన్వితా వీణయా వీణావరదండమండితకరయా శ్వేతపద్మాసనాం యా బ్రహ్మాచ్యుతశంకర ప్రభృతిదేవై సదా పూజితః సామాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాపహ. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవ గురుం ఉపాస్మహే. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనస్సులో స్మరించుకొని భూలోకంలోకి ఒక కొత్త వరవడిని అందరికీ సులభ జ్ఞానాన్ని అందించేదానికి వచ్చిన శ్రీమాన్ పత్రిజీ గారికి సాష్టాంగ నమస్కారాలు చెప్పుకొని, ఎదురుగా కూర్చున్న ధ్యాన యోగులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వర్తింపచేస్తున్న శ్రీ రెడ్డి గారికి, వారి టీంకు అందరికీ శతవందనాలు సమర్పించుకుంటూ, పత్రిజీ గారు డిపాచ్ అయిపోయారు, డిపాచ్ అయిపోయారు, ఈ మాట ఎందుకు వాడుతున్నారో నాకు అర్థం కాలేదు. మహాత్ములకు జన్మదినం మాత్రమే ఉంటుంది, దేహం వదిలిన కాలం ఉండదు. ఒక్క రాముడు వచ్చాడు, మన మనసులో ఆత్మారాముడై కూర్చున్నాడు. పత్రిరాముడు వచ్చాడు, మన శ్వాసలో నిలబడిపోయాడు. రాముడన్నా ఎప్పుడైనా ఈ కాల గర్భంలో ఎందరో మహానుభావులను మనం మర్చిపోయాం. ఈ అనంతమైన కాలంలో ఇట్లాంటి రాములు కృష్ణులు వస్తుంటారు, పోతుంటారు, మర్చిపోయే ఛాన్స్ కూడా ఉందేమో కానీ పత్రిజీని మర్చిపోయేదానికి లేదు. ఎందుకంటే భూలోకంలో ఏ జీవి అయినా కానీ శ్వాస తీసుకోవాల్సిందే. శ్వాస ఉన్నంత వరకు పత్రి ఉంటారు. నేను అందుకే ఎక్కడ సమావేశాలు పెట్టినా ఎంతమంది వక్తలు వచ్చి కూర్చున్నా ఒక్క కుర్చీని సపరేట్గా పెట్టమని చెప్తాను, అక్కడ పత్రి ఉన్నాడు అని. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కుప్కమస్తకాంజలి బాష్పవాయు పూర్ణ పరిపూర్ణ లోచనం అని రామ కథ కానీ రాముని గురించిన విషయం కానీ చెప్పబడుతున్న చోట హనుమంతుడు ఎలాగైతే ఉంటాడో, ఎక్కడ ఇద్దరు ధ్యానులు లేదా ఒక్క ధ్యాని కూర్చొని ధ్యానం చేస్తుంటే ఆయన పక్కన పత్రి ఉంటాడు, ఉంటాడు, ఉంటాడు.
లక్ష్మణరావు గారు అంటుంటారు, ఏదైనా కానీ 3 సార్లు అంటే అయిపోతుందని ప్రతిదానికి ఆయన ఒత్తి చెప్తుంటాడు 3 సార్లు. ఆయన పత్రిజీ గురించిన ఈ పిరమిడ్ల గురించి ఎన్నో రకాల ప్రయోగాలు చేశారు. పంటలు ఎక్కువ పండుతాయని సైంటిఫికల్గా నిరూపణ చేశారు. పిరమిడు, పత్రి ఈ రెండు ఇప్పుడు వచ్చిన కొత్త పదాలు కావు. మహా అంటే పత్రి గారు 30-35 సంవత్సరాల గురించి మీకు పరిచయం, పిరమిడ్లు పరిచయం. కానీ సనాతన భారతీయులందరికీ పత్రి, పిరమిడు రెండు కూడా లక్షల సంవత్సరాల నుంచి తెలుసు. మనం శివ పూజలు చేస్తామా? త్రిగుణం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం. ఆ చెప్పే పత్రి ఏంది? బిల్వ పత్రి. మరి పత్రి ముందు నుంచి ఉన్నాడు, ఇప్పుడు ఉన్నాడు, ఇంకా ముందు కూడా ఉంటాడు. అట్లాగనే పిరమిడ్లు అంటే ఎన్నో చోట్ల నేను ఇదే చెప్తాను, ఇది నాకు స్వయంగా తగిలిన బుద్ధి. పత్రిజీ గారితో కొంచెం విభేదించి ఆయన్ను దూషించి అంతా విన్న తర్వాత ఆయన చెప్పింది, అక్కడ ఒక పిరమిడ్ ఉంది, దాని కింద కూర్చొని నువ్వు మంత్రాలు చదువుతావో ఆసనాలు వేస్తావో ఏం చేస్తావో చేయి, ఒక్క 15 నిమిషాలు లోపల కూర్చొని రా అన్నాడు. 15 నిమిషాలే కదా అని లోపల కూర్చొని 3.5 గంటల తర్వాత బయటకు వచ్చా. నా బ్రెయిన్ వాష్ అయిపోయింది. పిరమిడ్ అంటే ఏందో అర్థమైంది. మనమంతా పూజిస్తాం శ్రీచక్రం మేరువు. మనమంతా బతుకుల్లో జీవితంలో ఒక్కసారన్నా పోయి రావాలనుకుంటాం. మానస సరోవరం, కైలాస పర్వతం, ఈ రెండు కాకపోయినా ప్రతిరోజు ఏదో ఒక గుడికి పోతాం, అక్కడ గర్భాలయంలో ఉన్న విగ్రహాన్ని చూస్తాం. ఈ గర్భాలయము, ఆ పర్వతము, ఈ శ్రీచక్ర మేరువు మూడు ఒకటే. అదే ఇప్పుడు కొత్త రూపు ధరించి పిరమిడ్గా వచ్చింది. శ్రీచక్ర నిర్మాణం చేయాలంటే అమ్మవారి శక్తి కోణాలు 5, అయ్యవారి శక్తి కోణాలు 4, ఒకదాంతో ఒకటి కొలగిడైతే 43 కోణాల అతి విచిత్రము అతి శక్తివంతము అయినటువంటి శ్రీచక్రం తయారవుతుంది. పిరమిడ్ కూడా సేమ్. పిరమిడ్కు 4 గోడలు ఉంటాయి, అవి శివశక్తి స్వరూపాలు. పిరమిడ్ పైన 4 త్రికోణాలు ఉంటాయి, ఆ త్రికోణాలు కలుసుకునే పాయింట్ కింగ్ చాంబర్ చోటు అనేది 5 కలిపితే అమ్మవారి శక్తులు. అది పిరమిడ్. ఆ పిరమిడ్ రహస్యం అట్లుంటుంది. ఆ పిరమిడ్ ధ్యానము అనే ఒక గింజను మన హృదయ క్షేత్రంలో పత్రిజీ గారు నాటారు. ఇంకా మన బాధ్యత ఆ గింజను మొక్కను చేయడం, మొక్కను చేసి దాన్ని మొలకెత్తించి చెట్టుగా మార్చి దాని ఫలాలు తిరిగి మనమే పొందడం మన చేతుల్లో ఉంది.
మహాత్ములంతా వస్తారు, ఇట్లా చేయండిరా అని చెప్తారు, చెయ్యి పట్టుకొని తీసుకొని పోరు. కానీ మన పత్రీజీ గారు వెంటబడి ఇప్పుడు వచ్చిన శ్రీమాన్ బివే రెడ్డి గారి చేత మొట్టమొదటి పిరమిడ్ కట్టించారు. ఆయన హస్తవాసి ఎట్లాడదో ఈ పొద్దు ఇన్ని లక్షల పిరమిడ్లు తయారైపోయినాయి. అట్లాగనే ఆయన శ్రీ రెడ్డి గారిని ఎన్నుకున్నారు ఇక్కడ. ఆయన ఆధ్వర్యంలో ఇంకా ఈ కార్యక్రమాలు ఇకే అకుంఠితంగా జరిగిపోతూనే ఉంటాయి. ప్రకృతికి మనం ఏమి ఇస్తామో ఆ ప్రకృతి తిరిగి మనకు అంతే ఇస్తుంది. ఏది కూడా గివ్ అండ్ టేకే కదా. సమయం తక్కువగా ఉంది కాబట్టి ఒక చిన్న 3 కథలు చెప్పి ముగిచ్చేస్తాను. మనం ఏమి ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఎక్కువన్నా వస్తుంది, తక్కువన్నా వస్తుంది, ఆ రోజే వస్తుంది, నెల తర్వాత అయినా వస్తుంది, సంవత్సరం తర్వాత అయినా వస్తుంది. తిరిగి రావడం గ్యారంటీ. ఒక ఊర్లో ఇద్దరు మిత్రులు ఉన్నారంట. ఒక ఆయన బెల్లం వ్యాపారం చేసేవాడు, ఒక ఆయన జొన్నల వ్యాపారం చేసేవాడు. ఈ బెల్లం వ్యాపారం చేసేవాడు మోసగాడు, ఎవరికైనా సరే తూకంలో కొలతల్లో తక్కువ చేసేసి ఇచ్చే రకం. ఆ రెండో వాడు మటుకు చాలా న్యాయస్థుడు. కానీ ఇద్దరు మంచి మిత్రులు. ఒకసారి ఈ జొన్నల వ్యాపారి ఆయన దగ్గరికి పోరా, నాయనా కేజీ బెల్లం కావాలా అని డబ్బులు ఇచ్చి బెల్లం తీసుకున్నాడు. స్నేహితుడు అని కూడా చూడకుండా ఓ 100 గ్రాములు కొట్టేశాడు మనోడు. 900 గ్రాముల ముద్ద ఆయన చేతికి ఇచ్చాడు. ఈయనకేమి నమ్మకం, స్నేహితుడే కదా అని ఇంటికి తీసుకెళ్ళాడు. ఇంట్లో వాళ్ళ భార్య ఆ రోజు ఏదో సాంబార్లో వేయాలని ఒక 100 గ్రాములు తరిగింది. అక్కడ 800 గ్రాములు ముద్ద ఆడబెట్టేసింది. ఆ రోజు సాయంత్రము ఈ బెల్లం వ్యాపారికి తన కోళ్లకు జొన్నలు వేయాలని జొన్నలు కొనేదానికి ఈయన దగ్గరకు వచ్చాడు. ఒరే నాయన 1 కేజీ జొన్నలు ఈరా అన్నాడు. అదో ఇప్పుడే కట్టి తెచ్చి ఇస్తానని లోపలికి పోయాడు. కట్టి పొట్లం తెచ్చి ఇచ్చాడు. వీడు మోసగాడు కదా, పొట్లం చేతికి రాగానే డౌట్ వచ్చింది, ఇదేమో తక్కువగా ఉన్నట్లుంది, కేజీ లేదే అన్నాడు. కేజీ ఎందుకు లేదురా, కేజీనే నేను తూకం వేసి ఇచ్చాను అన్నాడు. ఏ లేదు తక్కువ ఉంది అన్నాడు. తక్కువ ఎట్లుంటుందరా, లోపలికి పోయాను, నీకు తూకం వేస్తామని చూస్తే కేజీ రాయి కనపడలే, పొద్దున్న నువ్వు ఇచ్చినావు కదా బెల్లం ముద్ద, అది పెట్టి తూకం వేసినాను. ఇప్పుడు ఏమైంది, వీడు తేలుకుట్టిన దొంగ, వీడేమో 100 గ్రాములు కొట్టేశాడు, ఇప్పుడు 200 గ్రాములు బొక్క. జో కర్తా హై వహీ వాపస్ ఆయేగా. మనం ఏం చేస్తామో ప్రకృతి మనకు అదే ఇస్తుంది. చెడ్డ చేస్తే చెడ్డ, అట్లాగనే మంచి చేస్తే. ఒకానొక డాక్టర్ దంపతులు ఉన్నారంట.
వాళ్ళ రిలేటివ్ మ్యారేజ్కి ఏదో ఊరికి కారులో వెళ్ళారు. తిరిగి వస్తూ ఉంటే ఆ కారు రిపేర్ అయిపోయింది. రాత్రి చీకటి పడింది. ఏ బండోడిని ఆపినా వెనక్కు రావడం లే. అట్లా బంధువుల ఇంటికి పోలేరు, ఇట్లా తమ సొంత ఇంటికి పోలేనంత దూరం వచ్చేసారు. ఏం చేయాలరా భగవంతుడా, ఈ అడవిలో చిక్కుకున్నాము, ఎవడొచ్చి ఏం చేసేస్తాడో, ఏ పులి వస్తుందో అని బాధపడుతున్న సమయంలో సైకిల్ మోటార్లో ఒక మనిషి వచ్చి బండి ఆపి, ఏంటమ్మా ఇంత రాత్రి సమయంలో ఇక్కడ ఆగిపోయారు అన్నారు. నాయనా మా బండి చెడిపోయింది అన్నారు. ఆ దేవుడు మంచోడమ్మా, నేను కార్ మెకానిక్ను అన్నాడు. వీళ్లకు ప్రాణం లేసి వచ్చింది. ఆయన బయనెట్ తెరిచాడు, తన మెకానికల్ షాప్ టూల్స్ అన్ని బయటికి తీశాడు. గంట సేపు పోరాడి మొత్తానికి ఆ బండిని చాలు చేశాడు. నాయన నాన్న మమ్మల్ని కాపాడవరా బాబు, నీకెంత ఛార్జ్ కావాలంటే అంత డబ్బులు తీసుకో అన్నాడు. అంటే ఆయన అంటాడు, ఇదే మీరు కనుక నా మెకానికల్ గ్యారేజ్కి వచ్చి ఉంటే నేను చేసిన దానికి డబ్బులు తీసుకుంటున్నాను, కానీ మా గురువు నాకు ఒక మాట చెప్పాడు, ఆపదలో ఉన్నవాణ్ణి కాపాడాలంట, అక్కడ నాకు డబ్బుల ప్రసక్తి లేదు, మీరు ఇప్పుడు ఆపదలో ఉన్నారు కాపాడాను, నేను ఒక్క పైసా తీసుకోనని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇది జరిగి 6 ఏళ్ళయింది. ఈయన గ్యారేజ్ పనులు సరిగ్గా జరగకుండా పాపం ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఈ డాక్టర్లు మట్టుకు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కొట్టుకుని ఓహో అని ఉన్నారు. ఈయన బాగా ఆర్థికంగా చితికిపోయాడు ఈ మెకానిక్. ఆయన కర్మానికి తోడు మేజర్ యాక్సిడెంట్ అయింది. ఆ బంధువులందరూ వేరే హాస్పిటల్కి తీసుకుపోతే ఈయన బతికే ఛాన్సులే లేవు. మహా అయితే కనుక ఏమన్నా 2-3 రోజులు బతకచ్చు, సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకుపోండి డబ్బులు ఉంటే అన్నాడు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు, అయినా ప్రయత్నం చేస్తాం కాపాడతాము అని ఆ బాడీని తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి, బాబు బాబు ఒకప్పుడు బాగా బతికాడినా ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నాడు, ఈ సూపర్ స్పెషాలిటీలో తప్ప బతకడని అందరూ అంటున్నారు, మీరు ఏమన్నా చేసి వాని ప్రాణాలు నిలబెట్టండి అయ్యా అన్నారు. వాళ్ళు ఆ ముఖం చూశారు, ఆ మెకానిక్కే ఈ డాక్టర్లు. వాళ్ళ శక్తియుక్తులన్నీ వాడి 3 నెలలు కంటికి నిద్ర లేకుండా కాసుకొని వాడిని కాపాడారు. కాపాడిన తర్వాత ఆయనకు స్పృహ వచ్చింది, నన్ను కాపాడిన వాళ్లకు కృతజ్ఞతలు చెప్పుకోవాలా, డబ్బులైతే ఇయ్యలేను, నా దగ్గర కొంచెం ఒక ఇల్లు ఉంది, అది అమ్ముకొని ఆ డబ్బులు ఇస్తాను, ఎంత డబ్బులో చెప్పండి అన్నాడు. ఒరే వెర్రివాడా, మర్చిపోయావా, 6 నెలల కింద మమ్మల్ని నువ్వు కాపాడావు అడవిలో, ఇక్కడ డబ్బు ప్రధానం కాదు, నువ్వు ఆ పొద్దు మాకు ప్రాణదానం చేశావు, ఇది మా విద్యా వైద్యము, మేము నీకు ప్రాణదానం చేశాం, నీ దగ్గర ఒక్క పైసా తీసుకోము అన్నారు. భలా కిరాతో భలా ఐసా వాపస్ అయ్యాక. అట్లాగనే విధి రాతను ఎవ్వరూ తప్పించుకోలేరు.
కొంతమంది విమర్శకులు ఆయన ఏమో 270 దాకా ఉంటాను, 80 దాకా ఉంటాను అన్నాడు, ముందుగా పోయినాడే, మీ ధ్యానం ఏంది బోనం ఏంది అని విమర్శిస్తారు మూర్ఖులు తెలియక. జాతస్య మరణం ధ్రువం అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో రెడ్డి గారే చెప్పారు. ఆయన నిర్వర్తించాల్సిన కార్యక్రమాన్ని కన్నా ఓవర్గా పనిచేసి ఓవర్గా చేసేసాడు. ఆయనకే వెక్స్ వచ్చింది. తన తర్వాత తన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించుకునే గొప్ప గొప్ప భుజబలం ఉన్నటువంటి వాళ్ళు, తెలివి ఉన్న వాళ్ళు, రెడ్డి గారి లాంటి వాళ్ళు, లక్ష్మణరావు గారు లాంటి వాళ్ళు, ఎంతమంది ఒక్కొక్కళ్ళని పేరు పెట్టి నేను చెప్పాలంటే చాలామంది ఉన్నారు. వాళ్ళందరి భుజస్కంధాల మీద ఆ భారం వేశాడు. నా తర్వాత నా పరంపర జరగాల్సిన పని లేదు, నా పరంపర చేసే ప్రతి ఒక్క ధ్యాని నా పరంపర అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతే. ఇంకా విధి నాటకం. ఒక సాఫ్ట్వేర్ భార్యాభర్తలు ఇద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన మూడో రోజు నైట్ డిన్నర్ పెట్టుకున్నారు స్పెషల్గా. వాళ్ళు తింటున్న సమయానికి దీనంగా ఒక గొంతు వినపడింది. గతి లేని పరిస్థితుల్లో అడుక్కుంటున్నాను, చాలా ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెట్టండి అని. వెంటనే ఆమె అన్నీ సర్దుతోంది ప్లేట్లో ఆయనకి ఇచ్చేదానికి. ఈ మొగుడు అన్నాడు, నీకు బుద్ధి ఉందా లేదా, ఆయన చూడు ఎట్లున్నాడో, బలంగా ఎత్తుగా ఉన్నాడు, ప్యాంటు షర్టు నీట్గా వేసుకొని ఉన్నాడు, ఈ అడుక్కోవడం ఒక పెద్ద ఫ్యాషన్ అయింది, పని చేసి సావరు, ఆడికి ఎందుకు పెట్టేది, ఆడ పెట్టే అన్నాడు. అయ్యో ఆకలి అన్నాడండి, వాడు ఎవడైనా కావచ్చులే, ముందు పెడతాం, అది ఫ్రిడ్జ్లో పెట్టి రేపటికి తింటాం. ఈ దిక్కుమాల ఫ్రిడ్జ్లు రాబట్టి మనకు సకల రోగాలు. వండింది 3 గంటల లోపల తినడం లేదు కాబట్టే మనకు రోగాలు వస్తుండే. దాచిపెట్టి దాచిపెట్టి ఫ్రిడ్జుల్లో తింటాను. సరే అనింది, ఆమె పెట్టేసింది, కానీ ఆ మనసు ఉండడంలే. వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరిగింది. దానం ధర్మం చేయకపోతే మనం సంపాదించే లక్షలు దేనికి? నీకు 1,50,000, నాకు 1,50,000, ఒక్కడికి అన్నం పెట్టలేని ఈ డబ్బు ఎందుకయా అని ఈమె. కూడబెట్టాలా, రేపొద్దున మన కొడుకులు వస్తారు, మనవాళ్ళు వస్తారు, కూడబెట్టాలా కూడబెట్టాలా కూడబెట్టాలా, పెడతావు పెడతావు పెడతావు, ఏ పొద్దో రోజు ఇక్కడనే వదిలిపెట్టి పోతావు. ఆ సంగతి తెలియవాడికి. ఈ మాట మాట పెరిగిపోయింది. పొద్దున్నే లేచాక ఇద్దరు విడాకులు తీసుకున్నారు. చిలికి చిలికి గానివాన అంటారే, ఏమీ లేదు విషయం, విడాకులు తీసుకున్నారు. ఇది ఒక పెద్ద ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య, పెద్దానికి విడాకులు. మన సనాతన సంస్కృతిలో విడాకుల వ్యవస్థ లేనే లేదు. జీవితాంతం కలిసి ఉండాలని చెప్తారు, అది జరగడంలే.
సరే, ఈమె వెళ్ళిపోయింది వేరే కంపెనీకి, ఆ ఊర్లో ఉండలేక వేరే ఊరికి వెళ్ళిపోయింది. ఇంకా పెద్ద ఉద్యోగం 2 లక్షల ఉద్యోగంలో చేరింది. 6 నెలలు హ్యాపీగా గడిచినాయి. 6 నెలలు అయినాక ఆ కంపెనీకి సీఈఓగా ఒకడు వచ్చాడు, యంగ్ మ్యాన్. ఆమెకు ఈమెకు ఇద్దరి మధ్య కొంచెం అనుబంధం కలిసింది. ఆమె తన గురించి చెప్పింది, నాకు ఇంతకు ముందే పెళ్ళయింది, ఆ మొగుడు సరైన బుద్ధి లేనోడు కాదు, డబ్బులు ఉండే కానీ దానా ధర్మాలు చేయడు, డబ్బులు ఉండే కానీ పూజా పునస్కారాలు చేయడు, కనీసం వాని కోసం వాడు బాగుండేదానికి వాణ్ణి వాడు కనుక్కునే ధ్యానం కూడా చేయడు. ఆ 3 రోజుల్లోనే వాని బతుకు తెలిసిపోయింది, విడాకులు ఇచ్చాను అనింది. మళ్ళీ ఏం చేస్తావు అంటే నిన్ను పెళ్లి చేసుకుంటాను అనింది. ఓకే, నాకు కూడా ఇష్టము అన్నాడు. ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు కూడా మూడో దినం భోంచేస్తా అంటే మళ్ళీ దీనంగా ఒక గొంతు వినపడింది, అమ్మా చాలా ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి అని. ఆ మొగుడు అన్నాడు, మనం కావాలంటే మళ్ళా వండుకొని తినచ్చు, ఈ వేడి పదార్థాలు అన్నీ నీది నాది కలిపి పెట్టు, వాడు ఎంత ఆకలిగా ఉన్నాడో మన ఇద్దరిది కలిపి తిని వాడు తృప్తిగా ఉంటాడు అన్నాడు. ఆమె అనుకునింది, ఆహా ఆ మొగుడుగాడు అట్లా ఈ మొగుడుగాడు ఇట్లా అని మొత్తంగా ప్లేట్ తీసుకొని పోయి ఆ బయటికి పోయింది. ఆనికి వేసింది, వేసి లోపలికి వచ్చి లబ్బ లబ్బమని ఏడుస్తా కూర్చున్నది. అదెందుకు ఏడుస్తాండావంటే, ఆ వచ్చిన బిచ్చగాడు ఎవడో కాదు, నా పాత మొగుడు అని. ఈయన అన్నాడు, సృష్టి చాలా విచిత్రంగా ఉంటుంది, విధి మామూలుగా ఉండదు, అసలు నేనెవరో నువ్వు అసలు ఏ పొద్దున నా బ్యాక్గ్రౌండ్ ఏందో అడిగావా, నేనెవరో తెలుసా అన్నాడు. అవును మర్చిపోయాను, ఇప్పుడు చెప్పు ఎవరు నువ్వు అన్నాడు. ఆ పొద్దు మీ ఇంటికి బిచ్చానికి వచ్చిన బిచ్చగాడిని నేను అన్నాడు. మనం సాధనలు చేస్తాం, డబ్బులు సంపాదిస్తాం, ఎంతెంతో చదువులు చదువుతాం, గర్వపడకుండా వినయంగా ఉండేదానికి నేర్చుకోవాలి. వినయం అన్నిటికన్నా ముఖ్యమైనది. టైం ఉంటే ఇంకొక చిన్నది చెప్పి విడుదల చేస్తాను, చెప్పొచ్చా? ఒకసారి ఈ చేతుల్లో ఉండే వేళ్ళు ఒకదానికొకటి కొట్టుకున్నాయంట. నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అని. ముందు ఈ తంబుగాడు లేచి నిలబడినాడు. ఎక్కడైనా విక్టరీ చూపించాలంటే ఇట్టంట, నేను లేకపోతే మీరు బరువులు ఎత్తలేరు. అసలు ఏదైనా రాతకోతలు జరిగితే సంతకం పెట్టాలంటే అంగుటా నిషాన్ పెట్టాలా, నా అంత గొప్పడు ఎవడు లేడు అని ఈడన్నాడు. ఈడు లేచాడు చూపుడు వేలుడు. ఏది చూపించాలన్నా ఏది చెప్పాలన్నా రే అట్లా చేయి ఇట్లా చేయి అని చెప్పి కమాండ్ చేయాలన్నా ఆ అధికారం అంతా నా దగ్గర ఉంది. నేను నేను అని చెప్పుకోగలిగిన వాణ్ణి నేను, నా అంత గొప్ప నీదేముందిరా అన్నాడు ఈడు.
ఒకడికి బలం ఉంది, ఒకడికి అధికారం ఉంది. ఈ మధ్యలో వాడు లేచాడు, మీ అందరికన్నా పొడుగ్గా ఉండా, నాకు ఈ పక్క ఇద్దరు ఈ పక్క ఇద్దరు ఉండారు, రాజులు పోతా అంటే వెనకల సైనికుల్లాగా మీరుంటారు, నా అంత గొప్ప ఇంకోటి లేడు అని వాని డబ్బా వాడు కొట్టుకున్నాడు. ఇంక ఉంగరం వేలోడు వచ్చాడు. కొంచెం డబ్బులుంటే ముందు ఉంగరం ఏలుకేసుకుంటారు, సంపదకు మూల కారణం నేను, కాబట్టి నా అంత గొప్ప లేదు అన్నాడు. పాపం ఈ చిటికెనేలు ఏం మాట్లాడలే, అది పొట్టిది కదా పాపం. దీని బతికేంది, ఇంత గెద్దుంది, ఇదేం మాట్లాడుతుందిలే, మనం మనం కొట్టుకుంటాము. ఇంకా మళ్ళీ ఈ రెండు చేతులు బయలుదేరినాయి. ఒరే మా భుజాల దగ్గర నుంచి కొస్సలో పడి ఉండారు, మీరు ఇంత అంటారు, నేను కదలకపోతే మీరు ఆడికి కదులుతారా అని ఈ చేతులు గొడవ పెట్టుకున్నాయి. చేతులు గొడవ పెట్టుకుంటే ఈ మొండమనింది, నేను ఒక దాన్ని ఉండబట్టి కదా మీ ఇద్దరు ఉండారు ఈ పక్క, నేను గొప్ప. ఈ కొట్టుకొని కొట్టుకొని ఆఖరికి ఇది ఇట్లా తేలేటట్లేదు, మనల్ని పుట్టించిన బ్రహ్మ దగ్గరికి పోతాం, వాడైతే చెప్తాడు ఎవడు గ్రేటు అని. వీళ్ళిద్దరు కలిసి బ్రహ్మ దగ్గరికి పోయారు, నమస్కారం పెట్టారు. ఏమయ్యా వచ్చారు అన్నారు. ముందు మా 5 వేళ్లలో ఎవరు గొప్ప చెప్పు అన్నాడు. అసలు నీ సమస్య ఏంది అన్నాడు. అంగుట వేసేది నేను కదా, ఏం కావాలన్నా ఈ చెయ్యి లేకపోతే పని చేయదు కదా, బాణాలు వేయాలంటే ఈ ఏలు ఉండాలా, ఏకలవ్యునికి ఈ ఏలే తీసుకున్నారు కదా, సో I am great అని ఈడు. మళ్ళీ అదే చరిత్ర ఎవరిది వాడిని చెప్పుకోరు. ఆ చిటికిన వేళ మరి వీళ్ళంతా ఇంత మాట్లాడుతున్నారు, నువ్వేం మాట్లాడలేదు అంటే నా బతుకు ధన్యమైపోయింది బ్రహ్మదేవ అన్నాడు. ఎందుకయ్యా అంటే ఇప్పుడు రాగానే మేము నమస్కారం పెట్టాం కదా, నమస్కారం పెడితే ముందు నేనే కదా మిమ్మల్ని చూసింది, వీళ్ళంతా నా వెనకబడి ఉండారు, డబ్బు లేదు, గొప్పతనము పెద్దరికము లేదు, అధికారము లేదు, బలము లేదు, నిన్ను చూసుకునే మహత్తర భాగ్యం నాకు కలిగింది అని వినయంగా చెప్తూ గొప్పోళ్లకు, ఋషులకు, మునులకు, దేవుళ్లకు ఎవరికి నమస్కారం పెట్టినా ముందు నేను వాళ్ళని దర్శించుకుంటుండా. రెండవది, పెళ్ళై సప్తపది నడిచేటప్పుడు భార్యాభర్తల్ని ఇద్దరినీ కలిపేది నేనే అని చెప్పిందంట. తో ఎంత ఉన్నా మనం వినిగి అణిగి మణిగి ఉండాల. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇక్కడ నేను చూస్తున్నాను. తనకెన్నో సంస్థలు ఉన్నప్పటికీ ఆ పనులన్నింటినీ పక్కన పెట్టి ఇంతటి కార్యక్రమాన్ని ఒంటి చేత్తో నడుపుతున్నారు విజయ భాస్కర రెడ్డి గారు. గట్టిగా ఆయనకు ఒకసారి క్లాప్స్. ఈ 11 రోజులు ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరగాలని, ఇంకా వేల వేల మంది వచ్చి పోవాలని ఆయన ఆశయం. రోజుకు 1,00,000 మందికి భోజనం పెట్టాలని, ఈ 10 రోజుల్లో 10 లక్షల మందికి భోజనాలు పెట్టాలని ఆయన సంకల్పం చేసుకున్నాడు.
ఇంకా మీ వాళ్ళనందరినీ రప్పించండి. సమిష్టిగా ధ్యానం చేసే వచ్చే శక్తి చాలా గొప్పది. వెష్టిగా చేసేదానికన్నా సమిష్టి శక్తి గొప్పది. ప్రపంచంలో సాయి మన పత్రిజీ గారి పేరును అలాగే నిలబెడతాం, ఈ సంస్థను ఇలాగే ముందుకు తీసుకెళ్తామని అందరూ అనుకుంటూ జై శ్రీమన్నారాయణ.